అధికారులు బాధ్యత మరిచి ప్రవర్తిస్తే ఇక సహించేది లేదని కురిచేడు మండల జడ్పీటీసీ నుసు నాగిరెడ్డి అధికారులపై మండిపడ్డారు. కురిచేడు మండల సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడుతూ మండల సమావేశాలకే అధికారులు డుమ్మా కొడితే సమస్యలపై ఎవరు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. గైర్హాజరైన అధికారులపై వెంటనే చర్యలకు జిల్లా అధికారులకు నివేదించాలని ఎంపీడీఓ కుసుమ కుమారిని కోరారు. మరోపక్క అధికారులు ప్రోటోకాల్ పాటించటం లేదని ఈ విషయమై జిల్లా అధికారులకు నివేదిస్తామన్నారు. మండల సమావేశానికి అధికారులు పూర్తి సమాచారంతో రావాలని, సభ్యుల ప్రశ్నలకు సరైన సమాధానం తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, ఎంపీడీఓ కుసుమకుమారి, యూఆర్డి ప్రసాదరావు, మండల స్థాయి అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
బాధ్యత బాధ్యత కూడా చాలా సన్నగిల్లిపోతుంది. ఎందుకు అర్థం కావట్లేదు. బాధ్యతగా పోయిన సమావేశంలో సభ్యులు అడిగిన క్వశ్చన్కి ఈ సమావేశంలో మేము ఈ పరిష్కారం చూపించాము అనే ఒక మాట ఏ సభ్యు ఏ ఒక్క అధికారి కూడా నేను అయితే ఇలాంటి వినలేదు. ఇప్పుడు పోయిన సందర్భ సమావేశాల్లో ఎన్నో సమస్యల్ని మనందరం కూడా చర్చించుకున్నాం. వాటి సమాధానం ఎవరు చెప్పలేకపోతున్నాం. కాబట్టి మేము మా మా డిపార్ట్మెంట్ తరఫున ఇది చేస్తున్నా ఇవి చేస్తున్నా అనుకుంటున్నాయని ఇదిగో ఈ సమస్య పోయిన మండల సమావేశంలో చెప్పారు, మేము దీన్ని పరిష్కారం చూపించాము అంటే అందరం సంతోషించ సంతోషించదగ్గ సందర్భం. కానీ ఆ సందర్భాలు అయితే ఎవరి నోటి నుంచి కూడా రావట్లేదు. దాన్ని మనందరం బాధపడాలి. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఇంతటితో ఉద్యోగాల్లో ఎందుకు వస్తున్నారో వాళ్ళు కూడా తెలియని పరిస్థితులు ఉన్నారు. ఈ మండల సర్వ సమావేశం అంటే మండలంలో ఉండే సమస్యలు ఎప్పటికప్పుడు తీసుకొని వాటి పరిష్కారం బాధ్యతల్ని అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే బాధ్యతారాహిత్యంగా అధికారులు బాధ్యతలు మర్చి వారి ఇష్టానుసారంగా వారి సొంత పనులకు ఇంకోటో ఇంకోటో కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళ కింది స్థాయి అటెండర్లో వేరే వాళ్ళు వేరే వాళ్ళని ఈ సమావేశాలు పంపించి సమావేశానికి ఉన్న
విశ్వసనీయత.
ఔన్నత్యాన్ని వీళ్ళు తగ్గిస్తున్నటువంటి ఆ సందర్భాన్ని నేనైతే గమనించాను. ఇక్కడ ఎందుకు రావాల్సి వస్తుంది, వీళ్ళందరూ ఎందుకు రావస్తున్నారు? ఏ వీళ్ళందరూ పని ఉంటేనే వస్తున్నారా, లేకపోతే వీళ్ళందరూ పనులు పనులు లేక వీళ్ళకి వస్తున్నారని అర్థం కావట్లేదు. కాబట్టి ఇలాంటి సంస్కృతిని విడనాడి అధికారులు బాధ్యతతోటి వచ్చి సర్వసభ్య సమావేశానికి వచ్చి సభ్యులు అడిగిన సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కరించాల్సిన బాధ్యతను మర్చేసి వాళ్ళ సొంత పనుల్లో ఉండేసి ఈ ఈ బాధ్యతలను మర్చిపోతున్న సందర్భం ఇది.